హెబ్రీ 10:24 మనం చదువుకుందాం. అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 24వ వచనం మనం చదువుకుందాం.
కొందరు మానుకొనున్నట్లు
కొందరు మానుకొనుచున్నట్లుగా
సమాజముగా కూడుట మానక
సమాజముగా కూడుట మానక
ఒకరినొకడు హెచ్చరించుచు
ఒకనినొకడు హెచ్చరించుచు
ఆ దినము సమీపించుట
ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు
మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలనని ఆలోచింతము.
పురికొల్పవలెనని ఆలోచింతము. ఈ వాక్యాన్ని ప్రభు మన ముందుకు తీసుకుని వచ్చాడు. దేవుని బిడలర, పోయిన వారు సమయము సమీపించినది. దేవుని వాక్యాన్ని మనం చదవాలి, వినాలి, గైకొనాలి. అప్పుడే మనము ధన్యులం, భాగ్యవంతులం, పరలోక రాజ్యములో మనం ప్రవేశిస్తాము అనే మాటలు మనం విన్నాం. ఈ పూట దేవుని బిడలరా, ప్రభు మనతో చెప్పే మాట ఏమిటంటే హెబ్రీ 10:24లో చక్కని మాట రాయబడి ఉంది. అదేమిటంటే సమాజముగా కూడుట మానక. సమాజముగా, సంఘముగా మనము కూడుకోవాలి. ఎందుకని? ఆ దినము సమీపించుచున్నది. ఏ దినము? ప్రభు రాకడ దినం. రెండవ రాకడ ప్రభు మేఘాల మీద రాబోతున్నాడు. ఆర్భాటముతో, ప్రధాన దూత శబ్దముతో, దేవుని బూరతో పరలోకము నుండి ప్రభు దిగివచ్చును అనే మాట వాక్యములో రాయబడింది. దేవుని దినపు రాకడ కొరకు మనము ఆశతో కనిపెట్టాలి అని చెప్పి వాక్యములో రాయబడింది. కాబట్టి ఆ దినము, ప్రభు రాకడ దినం సమీపించే కొలది మనం ఏం చేయాలంటే సమాజముగా, సంఘముగా, మందిరముగా, సన్నిధిగా, కూటముగా, ఆరాధనగా, ప్రార్థనగా మనము కూడుకోవాలి. దేవుని బిడలారా, కొందరు మానుకొనుచున్నట్లుగా మీరు సమాజముగా కూడుట మానక.
కొందరు మానుకుంటూ ఉన్నారు. రక్షింపబడి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది కొంతకాలం కొన్ని దినాలు భక్తి చేసి దేవుని బిడ్డలారా వారు మరలా లోకములో పడిపోతున్నారు. కారణం ఏమిటి? ప్రభువే చెప్పాడు, 4 గుంపులు, 4 గ్రూపులు, 4 విషయాలు, 4 విత్తనాల గురించి. కొన్ని త్రోవ ప్రక్కన పడ్డాయి. విత్తేవాడు విత్తుతూ ఉండగా కొన్ని విత్తనాలు త్రోవ ప్రక్కన పడ్డాయి. త్రోవ ప్రక్కన పడినటువంటి విత్తనాలు అవి పొలములో సేద్యము చేయబడినటువంటి ఆ గనుమల లోపల, గట్టు లోపల, పొలములో పడలేదు కాబట్టి, త్రోవ ప్రక్కన పడ్డాయి కాబట్టి, వాటికి కాపుదల లేదు కాబట్టి ఆకాశ పక్షులు వచ్చి ఆ విత్తనాలను తినివేసే. దేవుని బిడ్డలారా, వాటి వలన ఫలము ఫలితము లేదు. వారెవరంటే వాక్యాన్ని వింటారంట, కానీ అవతలకు పోయి వాక్యాన్ని వెంటనే మరిచిపోతారంట. వారిలో వాక్య ఫలం అనేది ఉండదు. భోంచేస్తాం, బయటికి వెళ్ళి వాంతై కక్కుకొని మోషన్స్ అయితే ప్రయోజనం ఏమైనా ఉంటుందా? దేవుని బిడ్డలారా, అరుగుదల లేదు, తినినది వంట పట్టదు. దాని వలన ప్రయోజనము లేకపోగా ఇంకా అనారోగ్యానికి మనము గురవుతాం. అలాగే జీవాహారం మన ప్రభు అయిన యేసుక్రీస్తు, జీవజలం మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నోటి మాటలు, వాక్కులు, వచనాలు, వాక్యం మనము విని ఆ వాక్యము నీతో ఏమి మాట్లాడిందో దానికి లోబడి నిన్ను నీవు సరిచేసుకొని వాక్యానుసారంగా జీవిస్తే దేవుని బిడ్డలారా, అది ఫలము ఫలితాన్ని ఇస్తుంది. నీలో మార్పు కలుగుతుంది, దినదినము రూపాంతరం చెందుతావు, నీ మనస్సు మారి నూతనమవుతుంది. ప్రభు రాకడలో ఎత్తబడుటకు నీవు సిద్ధపడుతూ ఉంటావు. హల్లెలూయా. మరికొన్ని విత్తనాలు రాతి నేలను పడ్డాయి. దేవుని బిడ్డలారా, అవి మొలిచేయి, కానీ అక్కడ రాళ్ళు, రాతి నేల, ఆ రాతి నేల వాటిని అణిచివేసి. దాని అర్థం ఏంటి? కొంచెం సేపు, కొంతకాలం భక్తి చేయటం, తరువాత దేవుని బిడ్డలారా హృదయ కాఠిన్యం, ముందుకు సాగలేకపోవటం, ఏదో ఒక అవరోధం, ఆటంకం, అభ్యంతరం, అలా దేవుని వాక్యాన్ని నిరర్ధకము చేసి అభ్యంతరాల మధ్యలో ఆగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. రాతి నేల, మన్ను లేని రాతి నేల. మన్ను అంటే సాత్వికం, దీన మనసు, నున్ననితనం, మృదుత్వం. దేవుని బిడ్డలారా, ఒక పంట, పైరు, పొలం, తోట, దానిలో ప్రాముఖ్యమైనది మన్ను. మన్ను లేనందున కొందరిలో జాలి ఉండదు, కనికరం ఉండదు, కరుణ ఉండదు. దేవుని బిడ్డలారా, మన్ను మొలక మొలిపిస్తుంది, పంట పైరు ఫలించేటట్లు చేస్తుంది, చెట్టు ఎదిగేటట్లు చేస్తుంది. కాబట్టి నీలోని స్వభావం ఒక మంచి మనస్సు, మెత్తని మనస్సు, క్రొత్త మనస్సు, మృదుత్వం, సాత్వికం. వాక్యం వినగానే పాత నిబంధన కాలములో దైవ సేవకులు వాక్యం చదువుతూ ఉంటే ఇశ్రాయేలీయులు వింటున్నారు. వెంటనే వారు గొప్ప శబ్దముతో ఏడ్చారంట, ప్రలాపించారంట. కారణం ఏమిటి? వాక్యము వారు వింటూ ఉండగా వారి కన్నులు చెమ్మగిల్లి హృదయము పగిలి గొప్ప శబ్దముతో ఏడ్చారు. కారణం ఏమిటంటే ఆ వాక్యం వింటూ ఉండగా వారి హృదయము బ్రద్దలై వారు చేసినటువంటి పాపాలు గుర్తుకొచ్చి పాపముల విషయమై పశ్చాత్తాపడ్డారు. అది మెత్తని మనసు, మన్ను నున్నని అనుభవాలు. మనలో కోపము, ద్వేషం, అసూయ ఇటువంటి రాతి అనుభవాలు ఉంటే వాక్యం పనిచేయదు, వాక్యము నిరర్ధకమవుతుంది, వాక్యం ప్రక్కకెళ్ళిపోతుంది. ఇలాంటి జాబితా కొందరుంటారని ప్రభు చెప్పాడు ఆ దినాలలో. మరి కొన్ని విత్తనాలు ముళ్ళ పొదలలో పడ్డాయి. అవి మొలిచాయి, ఎదిగాయి, ఫలించాయి, ఒక స్థితికి, స్థాయికి, వయసుకు వచ్చాయి. కానీ లోకాన్ని చూస్తే లోకమంతా పచ్చగా కనపడుతుంది. లోకములో రకరకాల సుఖభోగాలు ఉన్నాయి. వారిని వీరిని చూస్తున్నప్పుడు రకరకాలుగా జీవిస్తున్నారు. నేనేంటి ఇంతకాలం భక్తి చేసిన ఇదే గతి, ఇదే బ్రతుకు, ఇదే జీవితం, ఎప్పుడు ఇలానే ఉండాలా అని చెప్పి అటు లోకములోకి వెళితే ఆ పాపపు స్పర్శ, వెనుకటి పాత పాప రోత జీవితం గుర్తుకొచ్చి ఎవరెవరో ఏదేదో చేస్తున్నారని అటువంటి పాపాలను మరలా చేయాలి అనే కోరిక, ఇచ్చ, ఆశ కలిగి మరలా లోకములోకి వెళ్ళిపోవటం, అది సంపాదన కావచ్చు. దానికి ప్రభువు చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఈ లోక సంబంధమైన జీవన వ్యాపారాలలో చిక్కుకొని భక్తిని విడిచిపెట్టుట. కాబట్టి దేవుని బిడ్డలారా, ముళ్ళ పొదలు ఆ వాక్యాన్ని, ఆ విత్తనాలను అణిచివేసి, కలుపు ఎక్కువైతే ఏం జరుగుతుంది? వరి అణిచివేయబడుతుంది, కనిపించదు. దేవుని బిడ్డలారా, కాబట్టి ఎప్పటికప్పుడు ఆ కలుపు మొక్కలను పెరుగుతూ ఉంటే పంట, పైరు, వరి అది ఫలభరితముగా కనపడుతుంది. కాబట్టి ముళ్ళ పొదలు, ధనాపేక్ష, ఈ లోకపు అనుభవాలు ఇవన్నీ కూడా మన జీవితంలో మనల్ని అణిచివేయకుండా ప్రభువుతో మనము చక్కగా నడవాలి. ఇక ఆఖరిగా నాలుగో విత్తనం ఏమిటంటే మంచి నేలన పడిన విత్తనం. మంచి నేలన పడిన విత్తనాన్ని పోలిన వారు ఎవరనగా అని చెప్తూ అక్కడ ప్రభు రాస్తున్నాడు. వారంట వాక్యాన్ని వింటారంట, వాక్యాన్ని గ్రహిస్తారంట, ఆ వాక్యానుసారముగా జీవిస్తారంట, ఓపికతో ఫలిస్తారంట. హల్లెలూయా. యోగ్యమైన మంచి మనసుతో వాక్యాన్ని విని, వాక్యాన్ని గ్రహించి వాక్యానుసారముగా జీవిస్తారు. వారు ఓపికతో ఫలిస్తారు. దేవుని బిడ్డలారా, ఈ నాలుగు అనుభవాలు ఇలా ఉన్నాయి. ఇందాక మనం చదువుకున్నాం, కొందరు మానుకొనుచున్నట్లుగా. ఎందుకు దేవుని పిల్లలు, విశ్వాసులు, ఆత్మీయులు భక్తిని ప్రారంభించి మానుకుంటున్నారు, చెదిరిపోతున్నారు, వేరైపోతున్నారు? కారణం ఏమిటి అనే విషయాన్ని ఆలోచించాలి. అలా నీవు మానవద్దు. సమాజముగా కూడుట మానక సమాజముగా మనము కూడుకోవాలి. ప్రభువు రాకడ సమీపముగా ఉంది. ప్రభు త్వరగా వస్తున్నాడు. ఆ రాకడకు నీవు సిద్ధపడాలి. కాబట్టి నీ జీవితంలో నీవు సంఘముగా, సమాజముగా, మందిరముగా, సన్నిధిగా, ప్రార్థనగా, కూటముగా ఇలా నీవు కూడుకోవాలి, పాడుకోవాలి, ప్రభువుని స్తుతించాలి, వాక్యాన్ని వినాలి. దేవుని బిడ్డ, ఇవి తప్పక నీవు చేయాలి. మరి ఎక్కువగా చేయాలంట. ఇంతకుముందు చేసిన దానికంటే మరి ఎక్కువగా చేయాలి. మరి ఎక్కువ అంటే ఏమిటి? ప్రభువు రాకడ సమీపిస్తూ ఉంది. మరి ఎక్కువ ప్రార్థన, మరి ఎక్కువగా మందిరానికి రావడం, మరి ఎక్కువగా వాక్యాన్ని చదవడం, మరి ఎక్కువగా దేవునికి ఇవ్వటం, మరి ఎక్కువ భక్తి నీవు చేయాలి. అలా చేసినప్పుడు ఏం జరుగుతుందంటే ఆత్మీయత పెరుగుతుంది, శరీరము డౌన్ అయిపోతుంది, ఆత్మలో నీవు వర్ధిల్లుతావు, ప్రభు రాకడకు నీవు సిద్ధపడతావు. మన్నైనది వెనుకటి వలె మంటికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు చేరుతుంది. కాబట్టి మంటితో చేయబడినటువంటి ఈ దేహం, ఈ శరీరం మరలా మంటిలో పడిపోతుంది. అయితే మంటి దేహములో, శరీరములో మనము ఉన్నంత కాలం పాప పోరాటం, శరీరేచ్ఛలు, రక్తమాంసాలు ఇచ్చలు మనల్ని ఏలుతూ ఉంటాయి, లోపల కదులుతూ ఉంటాయి. అయితే దేవుని బిడ్డలారా, ఆత్మ ద్వారా వాటిని అణిచివేయాలి, ఆత్మను డెవలప్ చేయాలి, ఆత్మలో వర్ధిల్లాలి. దేవుడు ఆత్మై ఉన్నాడు. దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించవలెను అని చెప్పి వాక్యములో రాయబడింది. కాబట్టి శరీరం ఉంది, ఆత్మ ఉంది. ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళాలి. ఈ శరీరం క్రింద మంటిలో పడుకుంటుంది. అయితే దేవుని బిడ్డ, నీ జీవితంలో శరీరం, దేహం డెవలప్ అవుతుందా అంటే పాపం పెరుగుతుంది. అలా కాకుండా అది అణిచివేయబడి ఆత్మ డెవలప్ అయి ఆత్మ జీవింపచేస్తూ ఆత్మ ద్వారా ఆత్మ ఫలాలు ఫలిస్తూ మరి ఎక్కువగా దేవునిలో నీవు ఉంటే ప్రభు రాకడకు నీవు సిద్ధపడతావు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి సమాజముగా మనం కూడుకోవాలి. ఆ దినము సమీపించుకొలది మరి ఎక్కువగా మనము భక్తి చేయాలి. అది ఈ వాక్య భావం. మూడు మాటలు నేను మీతో చెప్పి ముగిస్తాను. ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డలారా, ఇలా సమాజముగా మనం కూడుకున్నప్పుడు మనకేం జరుగుతుంది? మొట్టమొదట ఇలా సంఘముగా, సన్నిధిగా, మందిరముగా, కూటముగా మనం కూడుకున్నప్పుడు మన జీవితంలో మనకేం జరుగుతుంది? పాత నిబంధనలో నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం ఆఖరి వచనములో ఒక మాట రాయబడి ఉంది. నెహెమ్యా గ్రంథం 8 ఆఖరి వచనం. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, పరిశుద్ధ సంఘముగా కూడుకొనిరి అనే మాట. ఏంటది? పరిశుద్ధ సంఘముగా కూడుకొనిరి. దేవుని బిడ్డలారా, మనము ఇలా కూడుకున్నప్పుడు మన జీవితంలో మొట్టమొదట ఏం కలుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం దొరుకుతుంది అంటే పరిశుద్ధత మనలో కలుగుతుంది. లోకములో మరెక్కడ పరిశుద్ధత నీకు దొరకదు. దేవుడు పరిశుద్ధుడు, యేసు పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని దేవుణ్ణి దేవదూతలు ఆరాధించారు. మనకు తెలుసు, ఆ పరిశుద్ధ దేవుని దగ్గరే, ఆయన పాదాల దగ్గరే పరిశుద్ధత కలుగుతుంది. అందుకే దేవుడు ఏర్పరచుకున్నటువంటి చోటు, స్థలం దేవుని మందిరం. ఆ మందిరములోనికి నీవు వచ్చినప్పుడు యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు కాబట్టి పరిశుద్ధత, పవిత్రత నీకు కలుగుతుంది. దేవుని బిడ్డలరా, ప్రభు రాకడ సమీపించే కొద్దీ, ఆ దినము సమీపించే కొద్దీ మన జీవితంలో పరిశుద్ధత ఎక్కువ కావాలి. అతి పరిశుద్ధత మనలో కలగాలి. సంపూర్ణ పరిశుద్ధతలోకి మనం వెళ్ళాలి. దాని కొరకు ఇలా మనం కూడుకోవటం. కాబట్టి కూడుకున్న ప్రతిసారి మనకేం కలుగుతుందంటే పరిశుద్ధత కలుగుతుంది. దేవుడు మనల్ని తాకుతాడు. దేవుని వాక్యం మనల్ని తాకుతుంది. దేవుని ఆత్మ మనల్ని తాకుతుంది. అప్పుడు మనలో ఉన్నటువంటి పాప స్వభావం, మనల్ని విడిచిపెడుతుంది. దేవ స్వభావం మనలోనికి వస్తుంది. మనలో పరిశుద్ధత కలుగుతుంది. ఇలా సన్నిధిలో కూర్చున్నప్పుడు మనకి ఎలా ఉంటుంది? దీనిని విడిచి బయటికి వెళ్ళినప్పుడు, మరలా కుటుంబముతో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? బాహ్య వాతావరణములో ఎలా ఉంటుంది? బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుంది? మనుషులతో మనం కలుసుకున్నప్పుడు ఎలా ఉంటుంది? ఆ తేడా మనకు తెలుసు. అందుకే దేవుని మందిరం, దేవుని సన్నిధి ఇలా కూడుకోవటం. లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఒక్క దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో, పరిశుద్ధ ప్రార్థనా మందిరం, పరిశుద్ధతయే ఎన్నటెన్నటికీ నీ మందిరానికి అనుకూలం. కాబట్టి ఆ పరిశుద్ధత మనకు కలుగుతుంది. మొట్టమొదట ఇలా సంఘముగా మనం కూడుకున్నప్పుడు, సమాజముగా కూడుకున్నప్పుడు మనలో కలిగే ఒక ఆశీర్వాదం, దీవెన ఏమిటంటే అది పరిశుద్ధత. రెండవది దేవుని బిడ్డలారా, వాక్యములో రాయబడి ఉంది. లూకా సువార్త 21:36 వచనం మనం చదువుకుంటే, కాగా మీరు జరగబోవు వీటి నెలను తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి. హల్లెలూయా. లూకా సువార్త 21:36 వచనం. కాగా మీరు జరగబోవు వీటి నెల్లను తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలువబడుట శక్తి గల వారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి. రెండవది ఏం కలుగుతుందంటే మనలో ప్రార్థనా శక్తి కలుగుతుంది. శక్తిమంతులగునట్లు, శక్తి గలవారై నిలబడునట్లు దేవుని పిల్లలమైనటువంటి మనకు శక్తి కావాలి. అది మరి లోకమిచ్చే శక్తి కాదు. ఒక తిండి ద్వారా, ఆరోగ్యము ద్వారా దేవుని బిడ్డలారా, అలా లోక సంబంధమైనటువంటి, శరీర సంబంధమైనటువంటి శక్తి కాదు. అది ఏ శక్తి అంటే ప్రార్థనా శక్తి, అంతరంగ పురుషుని యందు శక్తి, ఆత్మలో శక్తి. హల్లెలూయా. కాబట్టి శక్తి గలవారు అగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి. ఇలా మనం కూడుకున్నప్పుడు రెండవది మనకేం కలుగుతుందంటే ప్రార్థనా శక్తి కలుగుతుంది. ఎన్నో శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు మనల్ని వెంటాడుతూ ఉంటాయి, వేధిస్తూ ఉంటాయి, నలిగిపోతూ ఉంటాం. అయితే వాటన్నిటిలో మనం పోరాడాలి. అపోస్తుడైన పౌలు గారు రాస్తాడు, ప్రార్థనలలో నాతో కూడా పోరాడవలెనని నేను మంచి పోరాటం పోరాడి తిని. ఆ పోరాటం ఏంటి? ప్రార్థనలలో.
పోరాడాడు. కష్టాలలో, నష్టాలలో, శ్రమలలో, శోధనలలో, బాధలలో, ఇబ్బందులలో ఎన్నో పోరాటాలు తన జీవితంలో జరిగాయి. వాటన్నిటిలో కూడా ఒక మంచి పోరాటం పోరాడాడు. ఆఖరిలో చెప్పుకున్నా, నేను మంచి పోరాటము పోరాడి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, నా పరుగు కడముట్టించి తిని, ఇక మీదట నాకు నీతి కిరీటం ఉంచబడి ఉంది అని ఆనందంగా సంతోషంగా తన చివరి దినాలలో ప్రభువు దగ్గరికి వెళ్ళేదానికి ముందుగా తను చేసినటువంటి సేవా పరిచర్యకు ఫలితం పొందుతానని, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని చెప్పుకుంటూ ప్రార్థనా పోరాటాన్ని గురించి ఆయన రాశాడు, చెప్పాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, సమాజముగా మనం ఇలా కూడుకున్నప్పుడు మనకేం కలుగుతుందంటే శక్తి కలుగుతుంది. ఆ శక్తి ప్రార్థన ద్వారా మనకు కలుగుతుంది. ఒకటి పరిశుద్ధత కలుగుతుంది, రెండవది ప్రార్థనా శక్తి మనలో కలుగుతుంది. ఆఖరిగా మూడవది, దేవుని బిడ్డలారా, ఇలా మనం కూడుకున్నప్పుడు మనలో ఐక్యత కలుగుతుంది, ఏక మనసు కలుగుతుంది. 133వ కీర్తన 1 మనం చదువుకుంటే, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అని చెప్పి వాక్యములో రాయబడి ఉంది. దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో, దేవుని ఇంటిలో, పరిశుద్ధ ప్రార్థనా మందిరములో మనము సమాజముగా, సంఘముగా ఇలా కూడుకున్నప్పుడు దేవుని బిడ్డలారా, మనలో ఏక మనసు కలుగుతుంది, ఏకాత్మ కలుగుతుంది, ఏక హృదయము కలుగుతుంది. అపోస్తుల కార్యాలు మొదటి అధ్యాయం మనం చదువుకుంటాం. యేసు ప్రభు శిష్యులను విడిచి పరలోకానికి వెళ్ళిపోయిన తరువాత వారందరూ ఒక చోట చేరి ఏక మనసుతో ప్రార్థన చేశారంట. ఆ ఏక మనస్సు, ఏకత్వం, ఏక హృదయం, ఏకాత్మ మనలో కలుగుతుంది. దేవుని బిడ్డలారా, సమాధానం మనలో కలుగుతుంది. అందుకే ప్రభు చెప్పాడు, దేనిని గూర్చి చింతపడుకుడి, కానీ ప్రతి విషయములోను ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయ తలంపులకు కావలి ఉంటుంది. కాబట్టి సమాధానం ఇలా మనం కూడుకున్నప్పుడు మన హృదయాలలో సమాధానము కలుగుతుంది, ఐక్యత కలుగుతుంది, ఏక మనస్సు కలుగుతుంది. మనలో ఉన్నటువంటి భేదాభిప్రాయాలు పోతాయి. ప్రభువుని మనం స్తుతించి ఆరాధిస్తాం. హల్లెలూయా. ఆఖరిగా మరి పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకుంటాం. అది ఎక్కడ ఉంది? అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుంటే, వారందరూ యెరూషలేములోని మేడగదిలో కూర్చొని ప్రభువు చెప్పినటువంటి మాట మేరకు కనిపెట్టారు పరిశుద్ధాత్మ కొరకు. ఆ పరిశుద్ధాత్ముడు వారి మీదకు వచ్చాడు. ఆ పరిశుద్ధాత్మ బలముతో వారు ముందుకు సాగిపోయి సేవ చేసినప్పుడు దేవుని బిడ్డలారా, ఆటంకాలు, అభ్యంతరాలు, అవరోధాలు వాటన్నిటిని తట్టుకొని తాలుకొని నిబ్బరమైన బుద్ధి కలిగి ధైర్యముగా సాగిపోయారు. సంఘం బలపడింది. అటువైపు శిష్యులు, వారిని వెంబడించిన విశ్వాసులు బలాన్ని పొందుకొని ఒక నూతన జీవముతో నింపబడి ముందుకు కలిశారు. తుదకు ప్రభువుకి సాక్షులయ్యారు. వెను తిరగక వేరు కాక నూతన శక్తి బలముతో వారు నింపబడ్డారు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ఆ దినము సమీపిస్తూ ఉంది. సమాజముగా కూడుట మానవద్దు. కొందరు మానుకొనుచున్నారు. మీరైతే సన్నిధిగా, సంఘముగా, మందిరముగా, ప్రార్థనగా కూడుకొని మరింతగా బలపడి ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తూ పరిశుద్ధ సంఘముగా ప్రార్థనా శక్తితో, ఆత్మ బలం, ఆత్మశక్తితో, ఏక మనస్సుతో నింపబడి ఆ ప్రభు రాకడ కొరకు ఎదురు చూడండి అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడి వాక్యాన్ని మన హృదయములో స్థిరపరిచి దీవించి మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం.